హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన బ్యాక్యార్డ్లో ఆర్గానిక్ బచ్చలాకు రెడీ అయిపోయిందనమాట. ఈరోజు నేను బచ్చలాకుని Harvest చేయబోతున్నాను. అదే బచ్చలాకుతోటి Bachalakura pulusukura అని, ఇది ఓల్డ్ స్టైల్, మా చిన్నప్పుడు మా అమ్మ బాగా చేసేవారు అనమాట. సో ఈరోజు ఆ రెసిపీ మీ అందరికీ షేర్ చేయబోతా ఉన్నాను. మరి ఈరోజు ఫస్ట్ Harvest అయితే స్టార్ట్ చేద్దాము.
ఈరోజు మన బ్యాక్యార్డ్లో ఏదైతే బచ్చల కూర Harvest చేస్తున్నానో ఇది ఆర్గానిక్ బచ్చల కూర. ఎలాంటి ఫర్టిలైజర్ కానివ్వండి, కాంపోస్ట్ కానివ్వండి, అసలు న్యూట్రియన్సే ఇవ్వలేదు ఇంతవరకు వీటికి నేను. అలా పెరిగిపోయింది. ఇంకొకటి బచ్చలాకు ఈజీ మెయింటెనెన్స్ అండి. బచ్చలాకు మీకు వింటర్ వరకు కూడా చాలా చక్కగా పెరిగే మొక్క. సో నేనైతే ఈరోజు బచ్చలాకుని Harvest చేస్తూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. America లో దొరికే ఆకుకూరలలో బచ్చల కూర చాలా ఎక్కువగా దొరుకుతుంది. మీరు ఒక్క మొక్క పెంచుకున్నారంటే ఫ్యామిలీకి, ఒక చిన్న ఫ్యామిలీకి సరిపడా ప్రతి 10 రోజులకు ఒకసారి మీకు బచ్చలాకు వస్తూనే ఉంటుందన్నమాట. సో మన బ్యాక్యార్డ్లో ఆర్గానిక్ బచ్చలాకు Harvest చేయటం అయితే జరుగుతుంది. ఆకులు అలా కోస్తున్నప్పుడు ఒక మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. అది కూడా ఆర్గానిక్గా పెంచిన ఎన్ని కూరగాయలు, ఆకుకూరలు వాటి రుచే వేరండి. ఇవి చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయి, అంతే త్వరగా పాడవుతాయి కూడా. ఆర్గానిక్ ఆకుకూరలు, కూరగాయలు ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లలో అస్సలు నిల్వ ఉండవండి. అది మాత్రం నేను నోటీస్ చేశాను.
ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మస్టర్డ్ సీడ్స్ ఆవాలు, క్యూమిన్ సీడ్స్ జీలకర్ర, ఉరద్ దాల్ మినపప్పు, ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే క్రాక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
పోపు దినుసులన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత 1 మీడియం సైజు ఆనియన్ సన్నగా కట్ చేసుకొని తాలింపులో వేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి.
పోపు దినుసులతో పాటు 4 మీడియం స్పైస్ గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, నేను సాల్ట్ చాలా త్వరగా యాడ్ చేస్తున్నాను. ఆనియన్లో మాయిశ్చర్ పోయి త్వరగా ఫ్రై అవ్వాలి అంటే సాల్ట్ ఉపయోగపడుతుంది. అలానే దీంట్లో టర్మరిక్ కూడా వేసుకొని, అంటే పసుపు వేసుకొని ఇంకొక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బచ్చలాకుని తాలింపులో వేసుకొని మీడియం ఫ్లేమ్ పైన ఇంకొక 5 నుంచి 6 నిమిషాలు ఉడకనివ్వండి. ఈ బచ్చలాకుని చక్కగా కుక్ అవ్వనివ్వాలండి, లేదంటే దీంట్లో జిగుడుతనం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ తాలింపులోనే నేను మీ టేస్ట్కి సరిపడినంత చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. నేనైతే medium spice chilli powder add చేశానండి. సో ఇప్పుడు దీంట్లో మీకు కావాలి అనుకుంటే ఇలానే చింతపండు వేసుకోవచ్చు. మీరు అలా చింతపండు పంటికి తగులితే నచ్చదు అనుకుంటే దీన్ని రసం తీసుకొని కూడా వాడచ్చు అనమాట. మీరు చింతపండు వాడనే వాడను అని అనుకుంటే మ్యాంగో పౌడర్ యాడ్ చేసుకోండి. సో చింతపండు రసం తీసాక ఇంత క్వాంటిటీ అయితే అయింది. ఈ చింతపండు రసాన్ని బచ్చలాకులో వేసుకొని మీడియం ఫ్లేమ్ పైన మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడికిచ్చారంటే కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. బచ్చల కూర పులుసు కూర రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో కానీ పుల్కాస్, రోటీస్ దేంట్లో తిన్నా చాలా బాగుంటుంది. America లో దొరికే ఆకుకూరలలో బచ్చల కూర చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటుందన్నమాట. బచ్చల కూరని ఎన్నో రకాలు చేసుకోవచ్చండి. దాంట్లో ఒక రకం ఈ బచ్చల కూర పులుసు కూర. మా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మా అమ్మ ఇలానే చేస్తారు. అందులో నాకు ఇది చాలా నచ్చుతుంది. ఒక్కటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే బచ్చల కూరని సరిగ్గా ఉడికించుకోవాలి, లేదంటే దీంట్లో కాస్త జిగుడుతనం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ జిగుడుతనం పోవాలి అంటే మీరు ప్రాపర్గా కుక్ చేసుకోవాలి. సో ఈ హోల్ కర్రీ కుక్ అవ్వడానికి హార్డ్లీ నాకు 8 మినిట్స్ అయితే పట్టింది, 8 to 9 minutes అని చెప్తాను. సో మీరు మూత పెట్టి కనుక కుక్ చేస్తే చాలా త్వరగా కుక్ అవుతుంది, దాంట్లో జిగుడుతనం కూడా త్వరగా పోతుంది. సో ఇదండి ఈరోజు బచ్చల కూర రెసిపీ. మరికొన్ని ఇలాంటి వీడియోస్తో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.